ఓం శ్రీమాత్రే నమః. శరణ్ నవరాత్రుల్లో ఐదవ రోజు అలాగే ఆరవ రోజు రెండు రోజులు కలిపి వ్లాగ్ అనేది అప్లోడ్ చేస్తాను. ఎందుకు ఏంటి అనేది వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఐదవ రోజు లక్ష్మీదేవి అవతారం, లక్ష్మీదేవి ఎలా పుట్టారు ఏంటని అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం అనమాట. నాకు తెలిసిన చిన్న స్టోరీ మీతో షేర్ చేసుకుంటాను. అయితే అమ్మవారు ఎలా పుట్టారు అనే దాని గురించి అయితే ఈరోజు అమ్మవారికి ఏం ప్రసాదాలు పెట్టాను, ఎలా అమ్మవారికి అలంకరించాను అనేది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ప్రతిరోజులాగే అమ్మవారికి ఏమేమి పెట్టాను అవి కూడా మీతో షేర్ చేస్తాను. అలాగే నా డైలీ రొటీన్ వ్లాగ్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. లలితాదేవి అవతారం కూడా ఆరో రోజు ఆ అమ్మవారికి ఎలా రెడీ చేశాను, ఏం ప్రసాదాలు పెట్టాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అమ్మవారికి ఈరోజు ప్రసాదం కింద రవ్వ కేసరి పెడితే చాలా మంచిదని చెప్పేసి ఉంది. సరే రవ్వ కేసరి అయితే ఉంది, ఇంకేదైతే ఉంది, ఇంక రవ్వ కేసరి ఇంక ఈజీ కదా అని చెప్పేసి రవ్వ కేసరి అయితే పెట్టేశాను అమ్మవారికి. అలాగే దాంతోపాటు లక్ష్మీదేవి కాబట్టి ఏదైనా రైస్కి సంబంధించిన ప్రసాదం ఉంటే బాగుండు అని చెప్పేసి అనుకొని అప్పటికప్పుడు మళ్ళీ నేను పులగం అయితే ఇంట్లో ఎలాగో టిఫిన్ కింద ఉండాలి అని చెప్పేసి పులగం అయితే పెట్టాను అనమాట. ఇంకా అమ్మవారు ఈరోజు ఎలా అంటే ఎలా పుట్టారు ఏంటని వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను అన్నాను కదా. దుర్వాసముని తన దగ్గర ఉన్న విలువైన ఒక మాలను తీసుకొచ్చి ఇంద్రుడికి ఇస్తాడు. ఇంద్రుడికి మామూలుగా గర్వం కాదు, రాజు అయిన రాజు అని చెప్పేసి ముల్లోకాలకి రా అంటే స్వర్గానికి రాజు కాబట్టి చాలా పొగరుగా ఉండేవాడు. అయితే నాకు ఎంతకన్నా ఎక్కువగా అంటే విలువున్న మనులు నగలు బోళ్ళు ఉన్నాయి, ఈ దండ నాకు ఎందుకు అని చెప్పేసి తన దగ్గర ఉన్న ఐరావతం ఐరావతానికి వేస్తాడు. ఆ ఏనుగేమో అది తీసి మెడలో వేసేస్తే ఆ ఏనుగు అది తీసేసి నేలకేసి కొట్టి కాలుతో మట్టేస్తుంది అనమాట. ఇంక మట్టేసరికి దుర్వాసమునికి చాలా కోపం వచ్చి ఈ దేవతలందరికీ శపిస్తాడు. ఈ శాపం వల్ల ఈ స్వర్గలోకంలో ఉన్న వాళ్ళందరూ చాలా ఇంకా వీక్ అయిపోతారనమాట. ఇంకా వాళ్ళకి ఎటువంటి శక్తులు ఏమీ లేకపోతే రాక్షసులు అదునే అదే అదునుగా తీసుకొని స్వర్గాన్ని కూడా ఆక్రమించేస్తారు. ఇలా కాదని చెప్పేసి దేవతలు రాక్షసులు కలిపి పాల సముద్రాన్ని అయితే చిలుకుతారు. పాల సముద్రంలో చాలా వస్తువులు మనకు బయటకు వచ్చాయి చిలికేటప్పుడు. అది ఎలా చిలికారో మీకు అందరికీ తెలుసు. కింద కూర్మ అవతారంలో విష్ణుమూర్తి వస్తారు, పైన కొండ పెట్టి ఆదిశేషుడితో చిలుకుతారన్నమాట. ఆదిశేషుడితో చిలి చిలికినప్పుడే ఫస్ట్ జ్యేష్ఠ చాలా వస్తాయి. అది ఏంటంటారు, గోమాత వస్తుంది, అలాగే పారిజాతం చెట్టు వస్తుంది, తర్వాత ఐరావతం వస్తుంది, అలా చాలా చాలా వస్తూ ఉంటాయి, చాలా విలువైనవి వస్తాయి అన్నమాట. దాంతోపాటు అమృతం కూడా వస్తుంది. అప్పుడే అమృతం వస్తుంది. ఫస్ట్ విషం వస్తుంది, విషం వచ్చిన తర్వాత అమృతం వస్తుంది. విషాన్ని కూడా ఎవరు తీసుకుంటే ఇది ఎక్కడైనా పడేస్తే అందరికీ ప్రమాదం అవుతుంది, ఇది ఏం చేద్దామని చెప్పేసి దేవతలు అందరూ ఆలోచిస్తే అప్పుడు శివుడి దగ్గరికి వెళ్తారనమాట. ఇలా ఉంది సిచ్యువేషన్ అని చెప్పేసి ఈ దేవతలు అందరూ దేవతలు రాక్షసులు కలిపి చెప్తే అప్పుడు శివుడు అనేది ఆ విషాన్ని నేను తీసుకుంటానని చెప్పేసి అతని నోట్లో అమాంతం వేసుకునేసరికి పార్వతీదేవి అతనికి ఏమీ అవుతుందేమో అని చెప్పేసి గొంతు అదే కంఠం దగ్గర ఇలా పట్టేసుకుంటుంది అనమాట. ఆవిడ పట్టేసుకునేటప్పుడు ఆ విషం అనేది ఆ కంఠంలో అలా ఉండిపోతుంది. అది కిందకి వెళ్దు పైకి రాదు, అలా ఉండిపోతుంది. అందుకు శివునికి చాలా మనం అబ్జర్వ్ చేయండి, ఆ బ్లూ కలర్ షేడ్ అనేది ఉంటుంది అనమాట శివుడికి. అక్కడ విషం అనేది ఉండిపోవడం వల్ల పార్వతీదేవి అలా ఉంచారు అని అంటారు. నేను జస్ట్ విన్నదే, నాకేం తెలుస్తుంది. అలా ఫస్ట్ అది. ఆ తర్వాత అమృతం వస్తుంది. అమృతం దే దేవతలకి రాక్షసులకి ఈక్వల్గా షేర్ చేస్తూ ఉంటే మోహ విష్ణుమూర్తి మోహిని అవతారం వేస్తారనమాట. అది కూడా మీకు తెలుసు. అయితే వీటితో పాటు అలా వస్తే ఫస్ట్ జ్యేష్ఠదేవి వస్తుంది. జ్యేష్ఠదేవి లక్ష్మీదేవి ఇద్దరు అక్క చెల్లెళ్ళు. జ్యేష్ఠదేవి వస్తుంది. ఆ జ్యేష్ఠదేవి ఫస్ట్ ఏది వచ్చినా మేము తీసుకుంటామని రాక్షసులు అంటారు కదా. ఫస్ట్ జ్యేష్ఠదేవి వస్తే రాక్షసులకేమో జ్యేష్ఠదేవి వెళ్ళిపోతుంది. ఎవరు లక్ష్మీదేవి మన అదేంటంటారు దేవతలకు వస్తుంది అనమాట. ఈ దేవతలకు వచ్చి రా అందుకే అంటారు లక్ష్మీదేవికి జ్యేష్ఠదేవికి ఆపోజిట్లో ఉంటాయి అన్నిన్ని కూడా. ఎందుకంటే లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే జ్యేష్ఠదేవి అక్కడ ఉండదు. జ్యేష్ఠదేవికి ఏంటంటే ఇల్లు నీట్గా ఉండకూడదు, చెత్త చెత్తగా ఉండాలి, చెడ్డ మాటలు రావాలి, అన్నీ జ్యేష్ఠదేవికి. చెడ్డ చెడ్డ పనులన్నీ జ్యేష్ఠదేవికి కావాలి. లక్ష్మీదేవికి అలా కాదు, ఇల్లు నీట్గా ఉండాలి, మంచి మాటలు వినాలి, మంచిగా ఉండాలి ఇల్లు అంతా అని చెప్పేసి లక్ష్మీదేవికి క్వైట్ ఆపోజిట్లో ఉంటాయి అన్నమాట. లక్ష్మీదేవి రావడం రావడంతోనే సిరి సంపదలు అన్నీ పట్టుకొని వస్తుంది. ఇంకా ఆవిడ పట్టుకొని రావడంతోనే దేవతలందరూ కూడా శుభ్రంగా బాగా ధనవంతులు అవుతారనమాట. మామూలుగా అయితే మన లక్ష్మీదేవికి ధనము ధైర్య సౌభాగ్యం కోసం పూజలు చేస్తూ ఉంటాము. ఆ విధంగా లక్ష్మీదేవి అనేది ఆవిర్భవించారన్నమాట. లక్ష్మి ఉంటే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి అని చెప్పేసి అనుకుంటాం. లక్ష్మీతో పాటు సరస్వతీదేవి కూడా అందరికీ ఉండాలి. ఇది లక్ష్మీదేవి ఈ విధంగా అయితే ఉద్భవించారు, అదే ఆవిర్భవించారు. ఈరోజు నేను రెగ్యులర్గా ప్రతిరోజు ఏదైతే ప్రసాదం పెట్టుకుంటున్నానో వడపప్పు, చలిమిడి, పానకం, తాంబూలం, చెప్పాను కదా రవ కేసరి పెట్టిన రవ కేసరి ఉంటే మంచిది అని అన్నారు. సరే రవ కేసరి అని చెప్పేసి పెట్టేసి ఆ తర్వాత పులగం అయితే పెట్టాను అనమాట. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటని మీరు చూసేయండి. ఈరోజు లక్ష్మీ అమ్మవారికి ఏమో ఎరుపు పువ్వులతో పూజ చేశాను. గోరింటి పూలు అంటారు కదా, ఎరుపు పువ్వులు, చామంతి పువ్వులతో పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఎరుపు అంటే లక్ష్మీదేవికి ఏ పువ్వులైనా చేస్తే మంచిదని చెప్పేసి ఇద్దరం కలిసి ఎరుపు పువ్వులతో పూజ చేసుకున్నాము. పక్కన సెల్లోన లక్ష్మీ అష్టోత్తరం అయితే వస్తుంది, నేను చూసుకుంటూ చదువుకుంటాను. మనం ఏం ప్రసాదాలు పెట్టాము ఏంటని చెప్పేసి అమ్మవారికి ఒకసారి చెప్పుకొని తలుచుకొని మనం బ్రహ్మార్పణం చేసి అమ్మవారికి అయితే హారతి అయితే ఇచ్చేయాలన్నమాట. ఇది ఈరోజు లక్ష్మీదేవి అంటే శరన్నవరాత్రుల్లో ఐదవ రోజు లక్ష్మీదేవి అవతారం. ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. అంటే ప్రతిరోజు ఇలాగే అవుతూ ఉంటుంది.
ఈ శరన్నవరాత్రుల్లో నాకు తెలిసిన స్టోరీలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ రకంగా అంటే నాకు తెలిసిన చిన్న చిన్న స్టోరీలు, దేవుడి మీద భక్తి ఉండేటప్పుడు ఆటోమేటిక్గా అది ఎందుకు వచ్చింది, ఏంటి, ఎలా జరిగింది అన్నీ మనకు తెలుసుకున్న తెలుసుకోవాలని చిన్న ఆశ అయితే ఉంటుంది కదా. ఆ ఆశ ప్రకారంగా నేనైతే నేర్చుకున్నాను, అంటే తెలుసుకున్నాను.
తెలుసుకొని మీతో ఎందుకు షేర్ చేసుకోకూడదు అని చెప్పేసి నేనైతే షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇద్దరం కూడా చక్కగా నవరాత్రులు అయితే చేసుకుంటున్నాము. అంటే ఎప్పుడు నేను ఒక్కదాన్నే చేస్తాను, ఇతనితో ఈసారి కలిసి చేయడం చాలా హ్యాపీ అనిపించింది. ఇతను కూడా చాలా చాలా నిష్టగా ఉంటున్నారు. ఎందుకు అన్నిసార్లు చెప్తున్నానంటే యాక్చువల్గా ఉల్లిపాయలు ఏంది అస్సలు తినరనమాట. బయట ఏదో ఒకటి తింటే కానీ ఆ తప్పు లేదు అన్నిటికీ కొంచెం ఇదిగా ఇది ఆలోచిస్తారు. అంటే అదే ఉందా, అలాగే రూల్ ఉందా, అలాగలా అంటారు. అటువంటిది చాలా నిష్టగా అయితే ఉంటున్నారు. ఇంకా మా వాడు నేను గంట కొడుతుంటే నేను కొడతానమ్మా అని చెప్పేసి అంటే వాడికైతే వాడి సాటిస్ఫాక్షన్గా నేను ఫస్ట్ హారతి ఇచ్చేసి వాడి సాటిస్ఫాక్షన్ కోసం నేను కొంచెం తీసుకొని ఆ తర్వాత వాడికి కూడా ఇచ్చాను అనమాట. మా నవరా దేవి నవరాత్రులు ఐదవ రోజు మా అమ్మవారు అయితే ఇలా ఉన్నారు. వీడియో కనుక నచ్చితే ఇక్కడ వరకు అయితే లైక్ చేయండి. ఇది లక్షవారం రోజు వ్లాగ్ అనమాట. అమ్మవారు అయితే చాలా చాలా నిండుగా ఉన్నారు. ఎందుకంటే రెడ్ కలర్ ఎల్లో కలర్ కలిపి ఫ్లవర్స్ పెట్టాను కదా, చాలా చాలా బాగుంది. ఇంకా అమ్మవారి ప్రసాదాలు అయితే చూశారు కదా. ఇంకా రోజు రెగ్యులర్గా ఉండేది ఏంటి అంటే వడపప్పు, చలిమిడి, పంచామృతం, అదే పాలు, పా పళ్ళు, కొబ్బరికాయ, ఇది రోజు ఉంటుంది. అలాగే అమ్మవారు రోజు మారుస్తుంటాను అనమాట. ఇంకా మా పాప నేను ధూపం వేసింది కాక ప్రతిరోజు మనకి అమ్మవారి దర్శనం ఇచ్చేస్తే మనకి ఇంకెందుకు చెప్పండి. అది ఇంకా ఇచ్చింది కాక మన అంటే ఫస్ట్ రోజు జరిగినట్టు జరుగుతుందేమో అని చెప్పేసి నేను పూజ చేసినప్పుడు ధూపం వేసిన మళ్ళీ తనంతా మళ్ళీ వేస్తుంది అనమాట. సరే ఎవరి తృప్తి ఎవరి ఆనందం ఎందుకు కాదని అని చెప్పేసి నేను కూడా తన ఇష్టమే, ఇంకా అంత భక్తి తనకు ఉన్నప్పుడు మనం ఎందుకు డిస్టర్బ్ చేయాలని చెప్పేసి నేను ఇంక ఊరుకుని పోతాను అనమాట. ఈరోజు మధ్యాహ్నం బ్రేక్ఫాస్ట్ కింద పులగమ సారీ మధ్యాహ్నం ఉదయం బ్రేక్ఫాస్ట్ కింద పులగం అయితే చేశాను. ఇంకా లక్షవారం బ్లాగ్ అయితే అక్కడ ఎండ్ చేస్తాను అనమాట. ఎందుకు ఎండ్ చేస్తాను అంటే నాకు మిషన్ పని అయితే ఆ రోజంతా ఉండింది, అందుకే అక్కడికి ఎండ్ చేసేసాను. ఇది శుక్రవారం రోజు బ్లాగ్. ఈరోజు లలితాదేవి ఎలా లలిత త్రిపుర సుందరి అవతారం అనమాట. శరన్నవరాత్రులు ఆరో రోజు లలితాదేవి ఎలా పుట్టారు ఏంటి ఆవిడ స్టోరీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజైతే నేను మార్నింగ్ ఫోర్కి లేచానండి. ఫోర్ త్రీ ఫార్టీ ఫైవ్కి లేచాను. లేచి నేను కుట్టిన బ్లౌజులన్నీ ఉంటే అవన్నీ హిమ్మింగ్ చేసేసి ఐదున్నరకి అన్ని పనులు తడిగుడ్లు పెట్టడం, ముగ్గులు పెట్టడం, స్టవ్ క్లీన్ చేయడం, గిన్నెలు తోమడం, అన్ని పనులు ఫినిష్ చేసేసి పూజకైతే రెడీ చే ఈరోజు లలిత త్రిపుర సుందరి అవతారం కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైన గుడాన్నం అనమాట. అంటే బెల్లం పరవన్నం, అలాగే పులిహోర కూడా చేశాను. రెగ్యులర్గా అమ్మవారికి పాలు, పడు వడపప్పు, చలిమిడి, పంచామృతం, బెల్లం పాకం అన్నీ పెట్టి పూజ చేశాను. అలాగే లలితాదేవికి ఎరుపు రంగు పువ్వులు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇంకా మందార పువ్వులు అయితే నాకు దొరకలేదు, నిన్న కొంచెం వర్షం పడడం వల్ల గులాబీలతో అమ్మవారికి ఇలా దండకట్టి వేసి పూజ అయితే చేసుకుంటున్నాను. అయితే లలిత త్రిపుర సుందరి ఎలా ఉద్భవించారు ఏంటి ఆమె స్టోరీ ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను.
అయితే లలితాదేవి ఎలా ఉద్భవించారు, ఆమె ఎలా వచ్చారు అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చే నాకు తెలిసిన చిన్న స్టోరీ అనమాట.
అప్పుడు మన్మధుడు అంటే శివుడు మూడో కన్ను తెరవగానే మన్మధుడు భస్మం అయిపోతాడు. ఆ భస్మం నుంచి భస్మాసురుడు అనే రాక్షసుడు ఉద్భవిస్తాడు. ఆ రాక్షసుని చంపడానికి ఆ రాక్షసుడు ఉద్భవించి చాలా చాలా చెడ్డ పనులన్నీ చేస్తాడు. ఇంకా రాక్షసులు అనేక చెడ్డ పనులు చేస్తూనే ఉంటారు. ఆ చెడ్డ పనులు చేస్తూ ఉంటే ఈ దేవతలందరూ కలిసి యథావిధిగా ఇంకా పెద్ద యజ్ఞాన్ని తలపెడతారు. ఆ యజ్ఞం నుంచి వచ్చిన ఆమె లలితాదేవి అనమాట. కోటి సూర్యకాంతులతో లక్ష్మి లలితాదేవి ఆ యజ్ఞం నుంచి బయటకు వస్తారు. అందుకే కో కోటి సూర్య చంద్రకాంతుల వల్ల అని మనకు ఒకటి వస్తుంది అనమాట. మణిదీప వర్ణంలో వస్తుంది, అబ్జర్వ్ చేయండి. ఆ కోటి కాంతులతో ఆమె బయటకైతే వచ్చేసి భండాసురుని చంపడానికైతే వెళ్తారు. ఆమెలో నుంచి ఇంక ఇద్దరు శక్తులు వస్తారు. ఆమె వారాహిదేవి, శ్యామలాదేవి. శ్యామలాదేవి వారాహిదేవి ఏంటంటే శ్యామలాదేవి అంటే మ్యూజిక్ అనమాట, అది సంగీతం ఆడుతూ ఉంటారు. వారాహిదేవి యుద్ధం అంటే లలితాదేవి సైన్య అధ్యక్షురాలుగా ఉంటారన్నమాట. వీళ్ళిద్దరు ద్వారా బన్ భస్మాసురుడు తమ్ముళ్ళిద్దరికీ చంపాలనుకుంటారు. వాళ్ళకి ఇచ్చిన వరం ఏంటి అంటే ఏ ఎవరైతే వాళ్ళకి చంప చంపాలని అనుకుంటారో, ఇప్పుడు సపోజ్ సరస్వతి దేవి శారదాదేవి వారాహిదేవి వాళ్ళని చంపాలనుకున్నారు కదా, వాళ్ళలో నుంచి శక్తి, వాళ్ళిద్దరు దేవతల నుంచి శక్తి వీళ్ళిద్దరు అన్నదమ్ములకైతే వచ్చేస్తుంది. ఇలా వాళ్ళకైతే చ వాళ్ళ వల్ల కాలేక మళ్ళీ లలితాదేవికి అయితే వీళ్ళు ప్రార్థిస్తారనమాట. అప్పుడు లలితాదేవికి ప్రార్థిస్తే డైరెక్ట్గా లలితాదేవి వచ్చి వాడిని చంపాలనుకుంటారు. యథావిధిగా తన అంటే ఎవరైతే వాడిని చంపాలనుకున్న వాడి శక్తి వాళ్ళ శక్తి ఈ బన్ భస్మాసురుడికి వస్తాడు కదా వస్తుంది కదా. అలాగే లలితాదేవి ఎక్కువగా అంటే ఎంతో పవర్ అనమాట. చా అంటే దుర్గాదేవి అన్నిటికన్నా లలితాదేవి చాలా చాలా పవర్ఫుల్. ఆ పవర్ఫుల్ శక్తిని అంతా ఒక్కసారి తీసుకునేటప్పటికి యథావిధిగా అతనిలోకి శక్తి అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళి అతను తట్టుకోలేక చనిపోతాడు అనమాట. ఆ విధంగా లలితాదేవి అయితే ఉద్భవిస్తారు. ఇంకా లలితాదేవి స్టోరీ నాకు చిన్న తెలిసిందనమాట, మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు మా పూజ అయిపోయిన తర్వాత ఇతను ఎంత ఎప్పటి నుంచి కూడా కందిపొడి చెయ్యు కందిపొడి చెయ్యు, ఇంకా ఉల్లిపాయలు ఏం తినట్లేదు కదా, ఇది ఉంటే చాలు నేను ఫుడ్ తినేస్తాను అంటే యథావిధిగా రెగ్యులర్గా నేను ఎప్పుడు చేసినట్టే కందిపొడి అయితే చేస్తాను. ఆల్రెడీ ఇది మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎలా చేశాను ఏంటి అనేది. నేను అలాగే దా ఈ పని చేసుకుంటూ వంట పని కూడా ఫినిష్ చేశానండి. ఇది మీకు ఎవరికైనా ఈ కందిపొడి డీటెయిల్స్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఈసారి ఎప్పుడైనా చేసేటప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటికే దగ్గర దగ్గర వీడియో లెంత్ ఎక్కువైపోయింది అనమాట. ఈ ఇద్దరు అమ్మవార్ల స్టోరీ అలాగే శరన్నవరాత్రులు ఐదవ రోజు ఫినిష్ చేశాను, ఆరవ రోజు కూడా పూజ అయితే ఫినిష్ చేశాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే నా యూట్యూబ్ వ్యూస్ అన్నీ పడిపోతుంటే మళ్ళీ గెయిన్ అవుతూ ఉన్నాయన్నమాట. చాలా సరదా అనిపించింది. నాకు తెలిసిన చిన్న చిన్న స్టోరీలు కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. రేపు ఏ అవతారమో దాని గురించి, రేపు ఏ అవతారమో రేపే చెప్తాను అనమాట. దాని గురించి కూడా తెలుసుకొని మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజైతే కొంచెం కొంచెం మిషన్ పని అయితే ఉందండి, డ్రెస్ ఆల్ట్రేషన్లు అయితే ఉన్నాయి.
ఈ పని చేస్తూ డ్రెస్ ఆల్ట్రేషన్ పని అన్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా ఈసారి ఎప్పుడైనా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే ఇది అయిపోతూ ఉంటూ చేస్తూ ఉంటాను కాబట్టి. ఇవన్నీ కూడా ఎలా వేయించుకోవాలి, ఎంత మెజర్మెంట్ వాడుకోవాలి, ఎంతెంత తీసుకోవాలి, మూడు కలిపి చేసుకుంటేనే బాగుంటుందా, విడివిడిగా చేసుకుంటే బాగుంటుందా అని ఎప్పుడైనా ఈసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. అందుకే కూడా నేను ఏది కూడా డీటెయిల్గా చూపించినా కూడా చెప్పలేక చెప్పలేదు. అంటే నాకు కొంచెం పని ఉంది, ఇన్ని రోజులు కూడా నా వీడియోస్ పెట్టలేదు. అలా పెట్టకుండా చాలా వరకు వ్యూస్ అనేది గెయిన్ అవుతూ వస్తున్నాయి, వీడియోస్ కొంచెం పెట్టకపోవడం వల్ల మళ్ళీ తగ్గుతూ ఉన్నాయి అన్నమాట. అందుకే పని కాస్త గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ నేనైతే స్టార్ట్ చేశాను. ఇంకా కుట్టిన బ్లౌజులు అన్నీ కూడా హెమ్మింగ్ చేసేసాను. ఈ ఈ ప్లెయిన్ బ్లౌజులు కూడా వాళ్ళు థ్రెడ్లో వేయమన్నారు, ఒకదానికైతే రాలేదు, మిగతావన్నీ వచ్చి కాటన్వి కొంచెం థ్రెడ్లు తిరగడానికి కొంచెం ఇబ్బంది అయ్యింది. మొత్తానికైతే బ్లౌజులు అన్నీ ఫినిష్ చేసేసి ఎవరి వాళ్ళకి ఇచ్చేసి డ్రెస్లో ఆల్ట్రేషన్ కూడా ఇచ్చేసాను. ఇంకా సాయంత్రం పూజ అయితే చేసుకుని ఇదన్నమాట ఈరోజు బ్లాగ్, రెండు రోజుల బ్లాగ్. బ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సపోర్ట్.